నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భాన కె.సి.ఆర్ గారు తెలంగాణ జాతిపిత తలపెట్టినటువంటి రజతోత్సవ సభకు వరంగల్కు వనపర్తి నియోజకవర్గం నుండి మాన్య మాజీ మంత్రి వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, రైతులు, యువకులు అందరూ కూడా ఈరోజు జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయం నుండి బయలుదేరడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ మంది తెలంగాణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా టీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ శుభాకాంక్షలు తెలియజేస్తూ కె.సి.ఆర్ రాజ్యాన్ని మళ్లీ రావాలి అని ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఇదే నూతన ఉత్తేజంతో టీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ప్రజలకు ఎక్కడక్కడ అడుగు అడుగున వారి సమస్యలపైన పోరాడుతూ ప్రభుత్వాలను నిలదీస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టడంలో ప్రజా పోరాటాలు చేయాల్సిందిగా నేను బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపునిస్తా ఉన్నా. జై తెలంగాణ! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కె.సి.ఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినటువంటి నాయకులు పదేళ్ల అధికారంలో ప్రజా సంక్షేమమే పరమావధిగా కొనసాగిన పాలనలో ఇవాళ కె.సి.ఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి ఈ ప్రపంచ పటంలోనే అగ్రభాగాన్ని నిలుస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ కుట్రలు, కుతంత్రాలు, దుష్ప్రచారాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇవాళ ప్రజలను నానా అరికోస పెడతా ఉన్నది. రైతులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా ఇవాళ కష్టాల పాలై అరికోస పడుతున్న సందర్భంలో ఇవాళ మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా, అదేవిధంగా రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇవాళ కె.సి.ఆర్ గారు తలపెట్టినటువంటి వరంగల్ రజతోత్సవ సభ ఇవాళ పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలి లక్షలాదిగా ఇవాళ ఉప్పెనలాగా బయలుదేరి రజతోత్సవ సభను విజయవంతం చేయడానికి కృషి చేస్తారు. అదేవిధంగా ఇవాళ గౌరవ మాజీ మంత్రి వర్యులు గౌరవ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీ నుంచి వేలాదిగా కార్యకర్తలు తరలి వెళ్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచేందుకే ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ ద్వారా ఈ ప్రపంచానికి భారతదేశ పటంలో బీఆర్ఎస్ నిర్వహించినటువంటి సభలన్నింటిని కూడా తుడిచిపెట్టే విధంగా మళ్ళీ బీఆర్ఎస్ తన రికార్డునే బ్రద్దలు చేసుకోబోయి కొత్త రికార్డు సృష్టించబోతుందని సందర్భంగా మనవి చేస్తూ ఇక్కడ నుంచి తరలి వస్తున్న శ్రేణులందరికీ కూడా శుభాకాంక్షలు, రజతోత్సవ సభ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్షేమంగా వెళ్ళి రావాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.